Teenmar Mallanna తీరు మారిపోయే, బల్మూరి గారికి బాధ్యత లేదాయే. Riyaz Sir గారు రివర్స్ గేరేసే, చనగని మాటలు సెలవ సెమటాలు తెచ్చే. వారి ఆస్తులేమీ కోరలేదు ఓరన్నా, మన హక్కులు సాధిద్దాం పదరన్నా. వారి ఆస్తులేమీ కోరలేదు ఓరన్నా, మన హక్కులు సాధిద్దాం పదరన్నా. dsc వాయిదంటూ అద్దు మా రాత్రి పూట నాడపడుచులంతా ఆకలి దప్పులతోని అలవాటిస్తున్నా గాని పోరాడా కదిలినారు. ఏసీ రూముల్లో మీరుంటే రాజావారు, మా బతుకులు రోడ్ల పాలాయే రాజావారు. ఏసీ రూముల్లో మీరుంటే రాజావారు, మా బతుకులు రోడ్ల పాలాయే రాజావారు. Teenmar Mallanna తీరు మారిపోయే, బల్మూరి గారికి బాధ్యత లేదాయే. Riyaz Sir గారు రివర్స్ గేరేసే, చనగని మాటలు సెలవ సెమటాలు తెచ్చే. వారి ఆస్తులేమీ కోరలేదు ఓరన్నా, మన హక్కులు సాధిద్దాం పదరన్నా. వారి ఆస్తులేమీ కోరలేదు ఓరన్నా, మన హక్కులు సాధిద్దాం పదరన్నా. dsc వాయిదంటూ అద్దు మా రాత్రి పూట నాడపడుచులంతా ఆకలి దప్పులతోని అలవాటిస్తున్నా గాని పోరాడా కదిలినారు. ఏసీ రూముల్లో మీరుంటే రాజావారు, మా బతుకులు రోడ్ల పాలాయే రాజావారు. ఏసీ రూముల్లో మీరుంటే రాజావారు, మా బతుకులు రోడ్ల పాలాయే రాజావారు.